సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు కోరుకునే బంధం కోసం ఈ రోజు నా మాట వినాల్సిందేనమ్మా, విను సంతోషపడతావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇప్పుడు నీ జీవితంలో నీకు ఏం జరుగుతుందో అని తెలియకుండా ఉంది. ఎవరెవరు నీ గురించి ఏమనుకుంటున్నారో ఏం మాట్లాడుకుంటున్నారో అని పరితపిస్తున్నావు. వీళ్ళు మంచి వాళ్ళుగానే ఉన్నారు, కానీ ఏదైనా చెడు చేస్తారేమో అని అనుకుంటున్నావు కదా. ఇది నీ తప్పు కాదు బిడ్డ. ఎందుకంటే ఇంతకు ముందు నీకు ఎన్నో సందర్భాలు ఎదురుపడి నీకు మోసాలు జరిగి వాటిని అనుభవించి ఉన్నావు. ప్రేమ అభిమానం అనే నువ్వు పెంచుకున్న నమ్మకాన్ని తుడిచివేస్తున్నారు ఈ జనం. ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనే సందేహంలో బంధువుల మీదనే అనుమానంగా ఉన్నావు కదా బిడ్డా. కొందరు నీ జీవితంలో పెద్ద అవయవంలాగా అయిపోయారు. నిజం అబద్ధం తెలివిగా చెప్పగలిగే వాళ్ళు వారు. ఇది నిజం, ఇది అబద్ధం, ఇది చెయ్యి, ఇది చెయ్యకూడదని తెలిసేలా చేసేవారు. కానీ ఇప్పుడు వారు నీతో లేరు. దీనికంతా ఏంటి కారణం అని ఆలోచిస్తున్నావు కదా. వీటికి కారణం ఏంటి అంటే ఏంటో చెప్పనా బిడ్డా? ఈ భూలోకంలో ఎవరి కోసం ఎవ్వరూ లేరు. ఆఖరి వరకు ఎవ్వరూ కూడా ఎవ్వరి కోసం రారు. ఎవరి జీవితం కూడా ఇంకొకరి చేతుల్లో లేదు బిడ్డా. ఇది నీ జీవితం, నీ చేతుల్లోనే ఉంది. నీ జన్మ కర్మలు తొలగించుకోవడానికి ఈ జన్మ ఎత్తావు తల్లి. ఎలా అయితే ఒంటరిగా పుట్టావో, ఎలా అయితే ఒంటరిగా పెరిగావో అదే దీనికి నిదర్శనం బిడ్డ. నీ జీవితం కాబట్టి నువ్వే జీవించాలమ్మా. ఎవరి కోసం ఎవ్వరూ జీవించరు కదా. అయితే నా కోసం ఎవరూ లేరే, నా బాధలు కష్టాలు పంచుకోవడానికి, నాకు ఆరుదల చెప్పడానికి, నా బాధని కొంచెం తగ్గించుకోవడానికి ఎవరూ లేరే బాబా అని మరో ప్రశ్న వేస్తావు నాకు. అవును కదా తల్లి? నీ దుఃఖాన్ని పంచుకునేవారు, నీ కష్టాన్ని తగ్గించేవారు, నీ కన్నీరును తుడిచేవారు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారమ్మా. నీకు అవసరమైనప్పుడు అన్నీ నీకు వెతుక్కుంటూ వస్తాయి. కానీ ఎవరి మీద నువ్వు పూర్తిగా ఆధారపడవద్దని నేను చెబుతూనే ఉన్నాను కదా. రైలు స్నేహంలాగా కాకుండా ఇప్పుడు ఉన్న నీ స్నేహ బంధాన్ని నిలుపుకో తల్లి. వద్దు అనుకుంటే వదిలేయి. బలవంతంగా నీతో కలిసి ఉండాలని మాత్రం కోరుకోవద్దు బిడ్డ.
జీవితంలో ఆఖరి వరకు తోడుగా ఎవరు కూడా ఉండరు తల్లి. అందరూ ఆ సమయం వచ్చేసరికే ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. నీ జీవితం అనే కాదు, వారి జీవితాలు కూడా అంతే, అలాగే ఉంటారు. నిరంతరమైన బంధం ఉందా అంటే అది కూడా ఉంది తల్లి. వెయ్యికి వెయ్యి జన్మలు నీకిచ్చిన ఈ బంధం అంటే మన బంధమే. నాకు తోడుగా నువ్వు, నీకు తోడుగా నేను ఉంటాను. కొడుకుగా ఏర్పడిన బంధం నిరంతరమైనది తల్లి. కొడుకుగా కూతురిగా నువ్వు నాకు బంధాన్ని ఏర్పరిచావు. ఏ బంధం నిన్ను వదిలి వెళ్ళి దూరంగా వెళ్ళినా కూడా, ఎవరూ లేరు అనే భావన కలిగినా కూడా ఈ బాబాని తలుచుకో. నువ్వు పిలిచిన మరో క్షణమే నీ దగ్గరలో ఉంటాను. నా బిడ్డమైన నువ్వే నా బంధం, నేనే నీ బంధం. అంత పవిత్రమైనది మన బంధం తల్లి. నిజమైన భక్తితో పిలిచిన ఆ క్షణమే నీ ముందు నిలుస్తాను. కానీ నువ్వు మాత్రం ఎవరినీ తలుచుకుని రాకపోయేసరికి మోసపోతున్నావు. నీ ఆవేదనంతా నాకు తెలుసమ్మా. నీ కన్నీరు చాటు నువ్వు పడ్డ బాధలు చాలు. కొద్దిగా నిటారుగా నిలిచి చూడు. ఈ సాయి కోసం, నీ సాయి నీ కోసం ఎదురు చూస్తున్నాడు. నా చేతిని పట్టుకో. నా వాక్యాలను ప్రతిరోజు వింటూ ఉండమ్మా. నా మాటల మీద పూర్తిగా నమ్మకం పెట్టు. నీ జీవితం మీద అత్యంత ఆశ, నమ్మకం ఉంచుకో. నీ కోసం నేనున్నాను బిడ్డా. నీకైన ఇష్టమైన బంధాన్ని ఎప్పుడు నీకు అవసరమో నీ కళ్ళ ముందుంచుతాను. నిరంతరమైన నిత్యమైన బంధం నీ ముందు నిలుపుతాను తల్లి. అంతవరకు ఎలాంటి ఆర్భాటం, ఆవేదన లేకుండా నిదానంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. నా దగ్గరికి రా తల్లి. నా కళ్ళతో నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నీ కోసం మంచి కాలం రప్పిస్తాను. నీకైన బంధం నీ కోసం వస్తుంది తల్లి. నీ కోసం వచ్చే ఆ బంధాన్ని గట్టిగా పట్టుకో. ఎప్పుడూ వదలకు. ఎప్పుడూ ఎవరి కోసం ఆరాటంతో ఉండకు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు. వారు నీకు నచ్చకపోయినా నువ్వు నాకు నచ్చుతావు తల్లి. నీ మనస్తత్వం నాకు అర్థమవుతుంది. నీ ఆరోగ్యం నేను సరిచేస్తాను బిడ్డా. నువ్వు ఏడిస్తే నీ కన్నీళ్లు తుడిచి నీకు ఆరుదల చెబుతాను. నా రెండు చేతులతో నీ బాధను తీరుస్తాను. సముద్రంలో ఉన్నప్పుడు నేను గట్టుకు చేర్చడానికి నేను బాధ్యత తీసుకుంటాను. నువ్వు కోరుకునే, నువ్వు ఇష్టపడే బంధాన్ని నీ దగ్గర చేర్చడం నా బాధ్యత తల్లి. చేరుస్తాను బిడ్డ. అంతవరకు ఓపికగా ఉండు. ఏది చేసినా కాని నమ్మకంగా నిజాయితీగా చెయ్యి, తప్పక జరుగుతుంది. మనసుని ఆవేదనకు గురి కానివ్వకు. మంగళ కార్యాలు నీకు నీ జీవితంలో జరుగుతాయి బిడ్డా. అతి త్వరలో నిన్ను వెతుక్కుంటూ నీ కోసం మంచి బంధం నీ కొరకై వేచి ఉంటుంది తల్లి. దానిని గట్టిగా పట్టుకొని బంధాన్ని నిలుపుకొని సంతోషంగా ఉండు బిడ్డా. అలా చేయడం, నీ సంతోషం నిలబెట్టడం తండ్రిగా నా బాధ్యత తల్లి. నీకు తోడుగా నీ బాబా ఉన్నాను కదమ్మా. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.